బోధించు నాడు నేడు అంటూ గత ప్రభుత్వం ఫేజ్ వన్ టూ త్రీ అని మొదలు పెట్టింది పూర్తిగా చేయలేదు లో అనేక పనులు పెండింగ్ లో ఉన్నాయి ఫేజ్ వన్ ఫేజ్ టూ పెండింగ్ పనులు పూర్తి చేయడానికే నాలుగు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది కోట్లు ఖర్చు అవుతుంది పిల్లలను విద్యకు దూరం చేసే జీవో నూట పదిహేడు ని మా కూటమి ప్రభుత్వం రాగానే రద్దు చేసింది ప్రత్యన్యాయం తీసుకొచ్చి ఎక్కడైతే మౌలిక సదుపాయాలు అవసరం ఉందో తెలుసుకుని రేటింగ్ మెకానిజం ప్రకారం పనులు చేస్తాం మంత్రి నారా లోకేష్ తర్వాత ఫస్ట్ నేను అనుకుంది ఎందుకంటే ఈ కుటుంబీ ప్రభుత్వం ఏర్పడి ప్రధానమైన కారణం కూడా మనం నూట పదిహేడు జియో రద్దు చేస్తాం అని చెప్తాం జరిగింది ఎందుకంటే విద్య అనేది పిల్లలకి దూరం అవుతుంది మళ్ళీ ప్రాథమిక విద్య తీసుకురావాలనే ఆలోచనతో ఆ ఫోకస్ కి వెళ్దామనే లక్ష్యంతో ఉన్నాం అధ్యక్ష దాంట్లో భాగంగా ముందర జియో వన్ వన్ సెవెన్ కి ఆల్టర్నేటివ్ తీసుకురావాలి అది చూసుకున్న తర్వాత ఎక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరం ఉందో అది బేస్ చేసుకుని ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేయాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం ఉంది అధ్యక్ష దాంట్లో అధ్యక్ష మీరు చూస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అనేక స్టార్ రేటింగ్ ఇస్తాం జరిగింది అధ్యక్ష జీరో వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ స్టార్ ఎందుకు చేసామంటే నేను కూడా వ్యత్యాసం చేశాను కొన్ని పాఠశాలల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని ఉన్నాయి ఉన్నాయి టీవీలు ఉన్నాయి రంగులు ఉన్నాయి కొన్ని పాఠశాలలు అసలు లేవు అధ్యక్ష అంటే కంప్లీట్ ఎక్స్ట్రీమ్స్ నాకు ఫీల్డ్ లో కంపెనీ ఇది కరెక్ట్ గా భావించి కొన్ని నిర్ణయాలు ఒకటి లీక్ ప్రూఫ్ బిల్డింగ్ అన్నిటికి పెయింట్ ఉండాలి ఎలక్ట్రిసిటీ ఉండాలి ఫంక్షనల్ టాయిలెట్ ఉండాలి డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ ఉండాలని నిర్ణయం తీసుకున్నాను దీంట్లో భాగంగా మనం అనేక రేటింగ్ మెకానిజం ఏర్పాటు చేశాం ఆ రేటింగ్ ఎట్టి చేస్తున్నా వివరాలు త్వర సభ్యులు కూడా నేను పంపిస్తాను అధ్యక్ష దాంతో వాళ్ళు కూడా ఒక ఐడియా వస్తుంది దాన్ని బట్టి వాళ్ళ నియోజకవర్గంలో ఎందుకు ఒక పాఠశాల ఆ రేటింగ్ వచ్చిన తెలుసుకుని అది ఎట్లా ఇంప్రూవ్ చేయాలో ఒక అవకాశం ఉంటుంది అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు వాస్తవంగా అధ్యక్ష అన్ని ప్రభుత్వ పాఠశాలల్ని మనం ఫైవ్ స్టార్స్ రేటింగ్ తీసుకురావాలి సుమారుగా ఈ రోజు ఎస్ఎస్ఆర్ రేట్ ప్రకారం పదమూడు వేల ఐదు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు అవసరం ఉంది అధ్యక్ష సో ఇదేదో ఒక్క రోజులో చేస్తాం ఒకేసారి అయిపోతుంది అనుకుంటాం ప్రమాదకరం చేయలేం అధ్యక్ష ఒకరోజు అయ్యే పని కాదు అందరం కలిసికట్టుగా పని చేస్తే ఒక ఐదు నుంచి ఏడు సంవత్సరాలు పడుతుంది అధ్యక్ష ఇక్కడ నేను గౌరవ సభ్యులందరినీ కూడా ఏంటంటే మనం కూడా ప్రభుత్వ పాఠశాలల్ని దత్తకు తీసుకుని లోకల్ సిఎస్ఆర్ నిధులు కానింది ఇతర వేరే కార్యక్రమాల ద్వారా నిధులు జతపరిచి ఈ ప్రభుత్వ పాఠశాలని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని ప్రధానంగా ఇంప్రూవ్ చేయాలని గౌడ సభ్యులందరినీ కోరుతున్న అధ్యక్ష